ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ ఉదయకాల శుభములు, వందనములు. చాలా సంతోషం. అందరు క్షేమంగా ఉన్నారా? మరి మనందరి జీవితాల్లో మరి ఒక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టి మనల్ని దీవించి బ్రతికించి కాపాడి ఉంటుండగా దేవునికి మహిమ కలుగును గాక. మరి దేవుడు గొప్పవాడు, ఆయన కనికరం గల దేవుడు, దయగలిగిన దేవుడు, మరి మన పట్ల ఎంతో కృప చూపుతున్నటువంటి దేవుడు. ఈ రోజున మరి దేవుడు తన యొక్క గ్రంథంలో నుండి తన యొక్క మాటలతో మరి మిమ్మల్ని అందరినీ తృప్తిపరచునుగాక. ఈరోజు దేవుని యొక్క గ్రంథంలో నుండి కీర్తనలు 72:18 వచనం చదువుకొని మనము దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కోరుకుందాం. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడును గాక, ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయవాడు. మరి దేవుడు ఆయన ఎలాంటి వాడంటే ఆశ్చర్యకార్యములు చేసేటువంటి దేవుడు. అందుకే ఆయనకు చాలా చాలా పేర్లు ఉంటున్నాయి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధాన అధిపతి. మరి ఆయన ఆశ్చర్యకరుడు. మరి ఈ రోజున నీ జీవితంలో గొప్ప గొప్ప ఆశ్చర్యకార్యాలు జరిగించలేదా? ఇంకా కూడా దేవుడు జరిగించేవాడై ఉంటున్నాడు. కనుక నీవు చింతపడకు, బాధపడకు, భయపడకు. తప్పకుండా దేవుడు నీ ఎడల గొప్ప కార్యాలు చేయడానికి ఆయన ఉన్నాడు. ప్రార్థించు, విశ్వసించు. ఆనాడు బైబిల్ గ్రంథంలో మరి ఆదికాండం 18వ అధ్యాయంలో మనం గమనిస్తే దేవుడు అబ్రహాంకు ప్రత్యక్షమై మరి నీకు మరుసటి ఏటా కుమారుని ఇచ్చేదనని యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని పలికి ఉంటున్నాడు. పలికిన రీతిగా దేవుడు మరి తగిన కాలంలో శారాను దర్శించి మరి వారికి కుమారుని అనుగ్రహించి ఉంటున్నాడు. అదే రీతిగా మరి దానియేలు గ్రంథంలో మనం గమనిస్తే షద్రకు మేషాకు అబేద్నెగోలను దేవుడు అగ్నిగుండములో మరి ఒక వెంట్రుక కూడా కాలకుండా కాపాడి ఉంటున్నాడు. వారి మీద పగపట్టి మరి అగ్నిగుండంలో వేసినప్పటికీ దేవుడు కృప చూపి ఉంటున్నాడు. అలాగే దానియేలు సింహంపు బోనులో వేయబడినప్పటికీ దేవుడు సింహాల నోళ్లు మూయించి ఉంటున్నాడు. ఈ విధంగా ఎందరో భక్తుల జీవితాల్లో గొప్ప గొప్ప కార్యాలు జరిగించాడు, ఆశ్చర్యకార్యాలు జరిగించాడు, ఊహించని కార్యాలు జరిగించాడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో మరి ఇంకా నీ జీవితంలో ఎన్నో ఇంకా మేలులు జరగట్లేదా? ఇంకా నీకు దేవుడు ఆశ్చర్యకార్యాలు చేయట్లేదని నువ్వు అనుకుంటున్నావా? నాకు సంతానం లేదు, నాకు ఉద్యోగం లేదు, నాకు వ్యాపారం లేదు, నాకు సరైన చదువు లేదు, నన్ను ఎవరు పోషించట్లేదు, నన్ను ఎవరు ఆదరించట్లేదు, వృద్ధులైతే మాకు ఎవరు మరి సహాయం చేయటం లేదు అని ఎంతో ఎంతో మంది ఎన్నో ఎన్నో విధాలుగా బాధపడుతున్న నీవు మరి దేవుని యందు విశ్వాసం ఉంచు. తప్పకుండా దేవుడు ఆశ్చర్య రీతిగా నీకు గొప్ప గొప్ప కార్యాలు ఆయన జరిగించేటువంటి దేవుడు అంటున్నాడు. ఆయన వద్ద లేదంటూ ఏదీ లేదు, అన్నీ ఉన్నాయి, అన్నీ కలిగినటువంటి గొప్ప దేవుడు ఆయన.
కాబట్టి అటువంటి గొప్ప దేవుని నీవు అడుగు, విశ్వసించు, తప్పకుండా పొందుకుంటావు. అందుకే ఆయన మనం గొప్పగా స్తుతించాలి. అటువంటి ఆశ్చర్యకరమైన కార్యములు మన యెడల జరిగించుచున్నటువంటి దేవుణ్ణి మనం ఏం చేయాలి? గొప్పగా స్తుతించాలి. ఆయన స్తుతులకు పాత్రుడైంటున్నాడు. స్తుతుల సింహాసనం మీద ఆసీనుడైన దేవుడై ఉంటున్నాడు. ఆయన స్తోత్రార్హుడై ఉంటున్నాడు. కనుక ఆయనను గొప్పగా స్తుతించాలి. ఆయనను కీర్తనల ద్వారా స్తుతించాలి. ఆయనను మరి మాటల ద్వారా స్తుతించాలి. ఆయన మన జీవితం ద్వారా, మన జీవితంలో మనము ఆయన మార్గంలో నడుస్తూ, ఆయన చెప్పిన విధంగా నడుస్తూ ఆయనను స్తుతించాలి. అలా చేసిన యెడల తప్పకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు ఆయన జరిగిస్తాడు. నమ్ము, విశ్వసించు, ఆయన నీకు తోడై ఉంటాడు, సహాయం చేస్తాడు, నీకు నడిపిస్తాడు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి నడిపించి దీవించును గాక. ప్రార్థన. ప్రేమల మా ప్రియతండ్రి, నీ ప్రియ బిడ్డలందరినీ దీవించండి. ఈ దినమంతా నీ తోడు, నీ కాపుదల దయచేయండి. వీరి రాకపోకల తోడుగా ఉండండి. నీ వాక్యంలో చెప్పిన విధముగా ప్రభువ నా తండ్రి, నీ బిడ్డల పట్ల గొప్ప గొప్ప కార్యాలను మరి తండ్రి వారి యొక్క కోరికల మేరకు తండ్రి నీ చిత్తంలో జరిగించమని ప్రార్థిస్తుంటున్నాం. వీరి ఉద్యోగాల్లో, వీరి వ్యాపారాల్లో తోడుగా ఉండండి. వీరి చదువుకున్న బిడ్డలకి వారి ఎడ్యుకేషన్లో సహాయం చేయండి. మరి తండ్రి సంతానం లేని వారికి సంతానం ఇవ్వండి నాయన. వివాహం కాని వారికి మంచి వివాహ సంబంధాలు కుదిర్చండి. అనాథలను ఆదరించండి, బీదలను పోషించండి. దేవా, ఇగో వృద్ధులను ఆదరించండి తండ్రి. ఎవరెవరు ఎట్టి బాధలతో ఉన్నారో మీరు విడుదలను కలిగించేయండి. అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థతనివ్వండి. ఈ దినమంతా నీ కాపుదల దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, ఆశీర్వదించును గాక. ఈ దినమంతా తన కృప చూపి నడిపించును గాక.